అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇప్పుడు మనం చూడబోయే ఆలయం తూర్పుగోదావరి జిల్లాలో మండపేట గ్రామంలో ఉన్న అయ్యప్ప స్వామి ఆలయం అండి.
ఇది మా ఊరి అండి.
సేమ్ కేరళలో శబరిమల ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉంటుంది.
చాలా బాగుంటుంది.
చాలా బాగుంటుంది ఈ ఆలయం. నేను చిన్నప్పటి నుంచి వెళ్తూ ఉంటాను ఈ ఆలయానికి. చాలా అద్భుతంగా అయ్యప్ప స్వామి అయితే ఇంకా కన్నుల విందుగా ఉంటారు ఆయన.
అమ్మా
ఫస్ట్ మనం వినాయకుడిని దర్శించుకుని అయ్యప్ప స్వామి దేవాలయం లోపలికి వెళ్ళిపోదాం. ఇది ఆంధ్రాలోని మినీ శబరిమలైగా కూడా చెప్తారు. ఇంకా సేమ్ అక్కడ ఉన్న విగ్రహం అవనివ్వండి, సేమ్ డిట్టో ఇలాగే ఉంటుంట. నాకు కొంతమంది చెప్పారు. నేను శబరిమల ఎప్పుడూ వెళ్ళలేదు. ప్లీజ్ నా ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి దేవాలయాలకు వెళ్ళినప్పుడు మంచి విషయాలు, ఇంకా మన ఆధ్యాత్మికమైన క్వశ్చన్స్ కూడా కొన్ని మంచి వాళ్ళని అడిగి చెప్పిన వీడియోలు అవన్నీ పెడుతూ ఉంటాను. అందరూ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తే కొంత రీచ్ అయితే ఆటోమేటిక్గా మంచి మంచి కంటెంట్ ఇవ్వాలనే ఒక మంచి కాన్ఫిడెన్స్ కూడా నాకు వస్తూ ఉంటుంది. మనం ఇంకా లోపలికి, ఇది లోపల నుంచి బయట వ్యూ అండి.
శరణమప్ప అయ్యప్ప స్వామి
నేను వచ్చేసరికి హారతి ఇస్తున్నారని హడావిడిగా లోపలికి వెళ్ళిపోయాను. బయట ఇలా అయ్యప్ప స్వామి పులి మీద కూర్చున్న విగ్రహం అది ఎక్సలెంట్గా ఉంటుంది.
శరణమప్ప
ఇది కొంచెం నైట్ అయిపోయిన తర్వాత తీసిన ఫొటోస్ ఇవి, వీడియోస్.
స్వామియప్ప.
అండ్ లోపలికి వెళ్ళిపోదాం ఇప్పుడు. ఇలా లోపలికి వెళ్ళిపోయిన తర్వాత ఫస్ట్ మనకి ఎంట్రన్సే శబరిమల మెట్లు ఉంటాయి ఇక్కడ. అక్కడ శబరిమల 18 మెట్లు ఎలాగైతే మాల వేసుకున్న వాళ్ళు అది ఎక్కుతారో, ఇక్కడ కూడా అలాగే మాల వేసుకున్న వాళ్ళకి 18 మెట్లు ద్వారం తెరుస్తారు. మాల వేసుకున్న శబరిమల అయ్యప్ప స్వామి మాల వేసుకున్న వాళ్ళకి ఇలాగా ఇక్కడ ధ్వజస్తంభం, లోపల అయ్యప్ప స్వామి. అక్కడ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీయనివ్వట్లేదు. నేను సైలెంట్గా తీసాను. లోపలికి వెళ్ళి క్లియర్గా తీస్తున్నాను. ఇంకా అక్కడ కూర్చున్న ఆయన అమ్మ ఫొటోస్ తీయొద్దని చెప్పేశారు. అయితే స్వామివారు ఎంతో అందంగా చిన్న బుజ్జి పిల్లవాడు కూర్చున్నట్టుగా ఎంతో అద్భుతంగా ఉన్నాడు. ఫస్ట్ మేము ప్రదక్షిణ చేసేసి హారతి తీసేసుకుని ఆ స్వామివారిని కోరుకొని వెనక వైపు కూడా 3 గుళ్ళలా ఉన్నాయి. అవి కూడా దర్శించేసుకుని బయలుదేరిపోయాము. చాలా అద్భుతంగా ఉన్నారు. అక్కడ ఎవరో స్వామి కూడా మాల వేసుకున్నారు ఆల్రెడీ. వెనక వైపు వినాయకుడు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, లక్ష్మీదేవి ఆలయాలు కూడా ఉన్నాయి. అక్కడ కూడా దర్శనం చేసుకుని ప్రదక్షిణాలు, దర్శనం అన్నీ కంప్లీట్ చేసుకుని స్వామివారిని ఎంతో భక్తితో ప్రార్థించి బయటికి వచ్చేసామండి. నా ఛానల్లో వీడియోస్, నా వాయిస్ కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. మేము బయటకు వచ్చేసాం. రోడ్డు పైన చక్కగా అప్పుడే పుట్టపర్తి సాయిబాబా వారి రథోత్సవం అది జరుగుతోంది మా ఊళ్ళో. చాలా ఎక్కువ ట్రాఫిక్ అది ఉంది ఆ రోజు. నేను కొంచెం జూమ్ చేసి తీద్దాం అనుకున్నాను, కానీ చాలా దూరంగా ఉంది. నా వీడియోస్ నచ్చాయి అనుకుంటున్నాను. అందరూ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి.